Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి అమరావతికి గుండెకాయ లాంటిది సీడ్ యాక్సెస్ రోడ్డు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ వైపు అయితే ఉన్నాము. ఇక్కడ ప్రీవియస్గా వచ్చేసి సీడ్ యాక్సెస్ రోడ్ వైపు ఈ స్ట్రీట్ లైట్లు ఏవైతే ఉన్నాయో ఆ స్ట్రీట్ లైట్ అయితే చాలా వరకు డ్యామేజ్ అయ్యి చాలా వరకు స్ట్రీట్ లైట్లు పనిచేయకుండా ఉండేవి. ప్రెసెంట్ ఆ స్ట్రీట్ లైట్లన్నీ రిపేర్ చేసి మొత్తం స్ట్రీట్ లైట్లు ఆన్ చేయడం వల్ల ఒక మహా బ్యూటిఫుల్గా చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. మార్నింగ్ టైం ట్రావెల్ చేయడం కన్నా నైట్ టైం ట్రావెల్ చేస్తుంటే చాలా చాలా బాగుంది ఇక్కడ స్ట్రీట్ యాక్సెస్ రోడ్ అయితే. ఇంతకు ముందు చూసుకుంటే ఈ రోడ్డు మీద ట్రావెల్ చేయాలంటే ఈ రోడ్డు మీద స్ట్రీట్ లైట్లు అక్కడక్కడ పనిచేయకపోవడం వల్ల మొత్తం డల్గా కనిపించేది. వెహికల్స్ ఫ్లో కూడా చాలా స్లోగా ఉండేది. ఈ రోజే శాసనసభ పక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికైన తర్వాత అమరావతియే మన రాష్ట్రానికి రాజధాని అని చెప్పి ప్రకటించారు కదా. ఇక్కడ వెహికల్ ఫ్లో కూడా బాగా పెరిగింది అమరావతిలో. ఇటువైపు అయితే వెహికల్ ఫ్లో కూడా పెరిగింది. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రెసెంట్ అయితే మనం ఇప్పుడే అమరావతిలో ఉన్న సీడ్ యాక్సెస్ రోడ్ దగ్గర అయితే ఉన్నాము. మీరు ఇక్కడ చూసుకోవచ్చు స్ట్రీట్ లైట్లు ఎంత ఇదిగా కనిపిస్తున్నాయో బ్రైట్గా. ప్రీవియస్గా చూసుకుంటే ఈ స్ట్రీట్ లైట్లన్నీ చాలా వరకు పనిచేయకుండా ఉండేవి. సిఎస్ గారు మొత్తం రివ్యూ చేసి చాలా వరకు ఎక్కడెక్కడ స్ట్రీట్ లైట్లు పాడైపోయినాయో ఇవన్నీ రివ్యూ చేసి అయితే మొత్తం రిపేరింగ్ అయితే ఇచ్చేసారు. మొత్తం రిపేర్ చేసి అన్నీ ఇచ్చేస్తున్నారు. ఇక్కడ రేపే చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం కాబట్టి ఇక్కడైతే స్ట్రీట్ లైట్లకి ఎల్ఈడి లైట్లు చుట్టూతర ఎల్ఈడి లైట్లు కూడా అమరుస్తున్నారు. మీరు చూసుకోవచ్చు. ప్లస్ ఈ స్ట్రీట్ లైట్లు ఉండడం వల్ల ఏంటంటే ఒక నార్మల్ ఒక పెద్ద సిటీలో ట్రావెల్ చేస్తున్నంత అనుభూతి అయితే ఉంది. ఇక్కడైతే చాలా బాగుంది కలర్ఫుల్గా. ఇంతకుముందు ఇక్కడ ఇటువైపు ట్రావెల్ చేసినప్పుడు ఏంటంటే మొత్తం చీకటిగా అన్ని లైట్లు పనిచేయకుండా అన్ని డ్యామేజ్ అయ్యి చాలా వరకు లైట్లు పనిచేయని విధంగా అయితే ఉండేవి. ఈ మొత్తం రిపేర్ చేసి ఇంత ఇదిగా రెడీ చేశారంటే మీరు చూసుకోవచ్చు. 2 రోజుల్లోనే ఇంత మార్పు కనిపిస్తుందో ఇక్కడైతే అమరావతిలో. వన్స్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు, రేపే ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి ఇంకా ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత ఎన్ని మార్పులు చూడొచ్చు అమరావతిలో అయితే. ప్రీవియస్గా వచ్చేసి లోకేష్ గారు ఇక్కడ యూనివర్సిటీస్ దగ్గర వచ్చినప్పుడు చాలామంది స్టూడెంట్స్ అడిగారు, ఇక్కడ స్ట్రీట్ లైట్లు అనేవి లేవు, రోడ్లు కూడా చాలా వరకు డ్యామేజ్ అయిపోయినాయి అని చెప్పి. యువగళం పాదయాత్ర ఉన్నప్పుడు స్టూడెంట్స్ అయితే చాలా వరకు చెప్పినప్పుడు లోకేష్ గారు ఒక హామీ అయితే ఇచ్చారు స్టూడెంట్స్కి. ఏంటంటే మేము మా ప్రభుత్వం వచ్చిన 1 ఇయర్లో రోడ్లన్నీ రిపేర్ చేపిస్తాం, ప్లస్ స్ట్రీట్ లైట్లు కూడా అమరుస్తాం అని చెప్పి చెప్పారు. ఆ విధంగా నేను ఇక్కడ చూస్తున్న విధంగా చూస్తుంటే 1 ఇయర్ అవసరం లేదు, ఇంకా దానికన్నా ఇంకా ఎర్లీగానే ఇవన్నీ రిపేర్ చేసి అంతా రెడీ చేసే విధంగా అయితే ఉన్నాయి.
ప్రజెంట్ అయితే సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కన ఇంకో రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు వైపు అయితే వచ్చాము. ఇక్కడ వచ్చేసి లెఫ్ట్ సైడ్ లో వాకింగ్ ట్రాక్ ఇంకా సైక్లింగ్ ట్రాక్ నిర్మిస్తున్నారని చెప్పా కదా. మీరు నా వీడియోస్ ఫాలో అవుతూ ఉంటే మీకు ఆ వీడియోలో అయితే మీకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఉండిద్ది వాటి గురించి. ఇన్ కేస్ అవి కూడా వాకింగ్ ట్రాక్ సైక్లింగ్ ట్రాక్ కూడా కంప్లీట్ అయ్యి అక్కడ కూడా లైటింగ్ అనేది ఏర్పాటు చేస్తే ఏంటంటే ఈ సీడ్ యాక్సెస్ రోడ్లో ఉన్న ఈ seed access road main road కాబట్టి ఇది ఎలా కనిపించింది అంటే ఒక అభివృద్ధి చెందిన సిటీ లాగా బాగా బ్యూటిఫుల్గా అయితే కనిపించింది లైటింగ్తో. నాకు కూడా ఇదేంటంటే మార్నింగ్ టైం ట్రావెల్ చేయడం కన్నా ఈ నైట్ టైం ట్రావెల్ చేస్తుంటే చాలా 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 బాగుంది ఇక్కడైతే ఆ వ్యూ కానీ ఆ మొత్తం చూస్తుంటే. ఎందుకంటే ఈ స్ట్రీట్ లైట్లన్నీ రిపేర్ చేసి మొత్తం ఆన్లో పెట్టారు కాబట్టి ఎంత అందంగా అయితే కనిపిస్తుంది ఈ సీడ్ యాక్సెస్ రోడ్ అయితే. మీరు చూసుకోవచ్చు ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఇక్కడ ఏంటంటే ఈ వ్యూ చూడాలంటే పర్ఫెక్ట్ ఏంటంటే ఈ గ్రీనరీ కానీ ఈ లైటింగ్ కానీ మొత్తం వ్యూ పర్ఫెక్ట్ వ్యూ చూడాలంటే ఏంటంటే డ్రోన్తో తీసిన వీడియో ఏదైతే ఉంటుందో ఆ డ్రోన్తో తీస్తే చాలా చాలా బాగుండిద్ది ఈ వీడియో. చాలా మంది నన్ను డ్రోన్తో వీడియో తీయండి అని చాలా మంది అడుగుతున్నారు. ప్రెసెంట్ నా దగ్గర అయితే డ్రోన్ అయితే లేదు. ఆ డ్రోన్ కొనేంత బడ్జెట్ కూడా నా దగ్గర లేదు. ఫ్యూచర్లో ఈ ఛానల్ని బాగా డెవలప్ చేసి ఇంకా నేను డ్రోన్ అయితే ఫ్యూచర్లో కొని కన్ఫామ్గా ఈ అమరావతికి సంబంధించిన డ్రోన్ వీడియోస్ కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాం. ప్రెసెంట్ నా దగ్గర అంత బడ్జెట్ లేదు కాబట్టి కొంచెం అర్థం చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. ఇన్ కేస్ డ్రోన్ కొనిన తర్వాత అంటే ఫ్యూచర్లో నేను డ్రోన్ కొనిన తర్వాత కన్ఫామ్గా ఆ డ్రోన్తో కూడా మొత్తం అమరావతి అనేది ఎంత అభివృద్ధి చెందుతుందో మొత్తం వ్యూ అనేది మీకు డ్రోన్తో కూడా చూపిస్తాను.
ఈ వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు thank you. ఈ ఛానల్లో అమరావతి క్యాపిటల్ అప్డేట్స్కి సంబంధించి వారానికి 2-3 వీడియోస్ అయితే ఖచ్చితంగా వస్తాయి. ఈ ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.